ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి గీతావాహినిలోని కొద్ది అంశం తెలుసుకుందాం. సాయిరామ్. పాఠకులారా, నదులకు సముద్రములాగా జీవులకు గమ్యస్థానము బ్రహ్మప్రాప్తి. చైతన్య స్వరూపులైనటువంటి జీవులకు జడ స్వరూపులైనటువంటి వస్తువులతో శాశ్వత సుఖము ఏనాడును ఉండదు, లేదు. బ్రహ్మప్రాప్తి అనైనను నిత్య సుఖమనైనను మోక్షమనైనను ఒకటే. ఇవి అన్నీ కూడా పర్యాయ పదములు. నానారూప ప్రపంచముపై వైరాగ్యము కలిగిన వారికే అనన్య భక్తి కుదురును. అదే ఆత్మజ్ఞానము అందించును. సంసారానక్తమైనటువంటి చిత్తమునకు వైరాగ్యము నేర్పేటువంటి నిమిత్తమై ప్రపంచమును ఒక అశ్వితముగా చెప్పబడినది. దీన్ని తెలుసుకున్నవాడే నిజమైనటువంటి వేదాంతి అని కూడా చెప్పవచ్చును. లోకమున సామాన్యముగా ఊర్ధ్వమన్న పైభాగమును తలంతురు. కానీ ఈ భగవత్ వాక్యమైనటువంటి బ్రహ్మాండ వృక్షమునకు బ్రహ్మమై ఊర్ధ్వము. మాయోపాధిక బ్రహ్మము ఈ జగత్తుకు మూలమైనది. సమస్తమునకు బ్రహ్మమే అధిష్టానము. దీనిని గురించి దీని గురించే తదుపరి పరమాత్మ అర్జునుడు తెలుపుతున్నాడు. అర్జున, సంసార వృక్షం చాలా విచిత్రమైన అశ్వత్థము. ప్రపంచమును చూడు. వృక్షమునకు ఈ విచిత్రమైనటువంటి సంసార వృక్షమునకు చాలా వ్యత్యాసము. ప్రపంచమును చూచేటువంటి వృక్షములకు కొమ్మలు పైభాగమునందును, వేలు వేర్లు లోభాగమైనటువంటి భూమి అందును ఉండును. అయితే సంసార అశ్వత్థము అట్లుగాక పూర్ణ విరుద్ధమైనదై వేర్లు పైభాగమందును కొమ్మలు క్రింది భాగమునందును కనిపించుచుండును. అనగా తల క్రిందులు వృక్షముగా ఉండును. దీనికే అశ్వత్థమని పేరు అన్నాడు. అందులో అర్జునుడు, దీనికి ఆ పేరు ఎట్లా వచ్చినది? ఆ పేరు రావటానికి ఆధారం ఏంటి స్వామి? మరే పేరైనా పెట్టవచ్చును కదా అని అన్నాడు. అందుకు కృష్ణుడు, అర్జునుడా అర్జున, విచిత్రమైన వృక్షమునకు పేరే విచిత్రము, అదే ఈ చిత్రము విను. అశ్వత్థమనగా అనిత్యము, క్షణికము అని అర్థము. లోకమున దీనినే రావి చెట్టు అందురు. దీనిలోని ఫలపుష్పాలు తినుటకు కానీ వాసన చూచుటకు కానీ పనికి వచ్చే కాదు. అంతేకాక ఎల్లప్పుడూ దాని ఆకులు ఆడుతూనే ఉండును. వృక్షము విశాలమై ఉండును. దీనికి ఒక మరో దీనికే మరొక పేరు కూడా కలదు, చలదళమని కూడా పేరు. చలించేటువంటి దళములు కలదని అర్థము. ప్రపంచ వస్తువులు కూడా నిరంతరము చలనశీలాలు. ప్రపంచం యొక్క అనిత్యాన్ని, నిష్ఫలత్వాన్ని నిరూపించే కోసం దీనికి అశ్వత్థం అనే పేరు వచ్చినది. ప్రపంచంపై వైరాగ్యమును నేర్పి దృష్టి కలిగించి బ్రహ్మనిష్టమును నెలకొల్పటే ఈ ప్రపంచం యొక్క ప్రయోజనము. ఇటు ప్రపంచమును గల ఒక వస్తువు యొక్క సమగ్ర స్వరూపాన్ని తెలుసుకోవాలంటే బహిరంగ నిరీక్షణ, అంతరంగ నిరీక్షణ రెండు కూడా అవసరము.
మొదటిది ఈశ్వర ప్రపంచము, రెండవది జీవ ప్రపంచము. జీవ ప్రపంచము జీవ ప్రపంచము బంధ కారణము, ఈశ్వర ప్రపంచము బంధరహిత కారణము. ప్రపంచమును ప్రపంచముగా తెలుసుకున్నవాడు వేదవేత్త కాజాలడు. ప్రపంచమును పరమాత్మ స్వరూపముగా తలంచిన వాడే నిజమైనటువంటి వేదవేత్త. కార్యమైన ప్రపంచము కారణమున కంటే భిన్నము కాదని, బ్రహ్మము మూలమని, నానా జీవకోట్లు కొమ్మలని, ఇవి కర్మల ద్వారా వర్ధిల్లుతున్నవని తెలుసుకున్నవాడు వేదవేత్త కాగలడు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.